ఈరోజు నంద్యాల జిల్లా స్థాయి వడ్డెర ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా రామసుబ్బయ్య గారు, చెల్లా వెంకటేష్ గారు తదితరుల అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినా ఇంకా వడ్డెర్ల జీవితాల్లో మార్పు అనేది జరగడం లేదు. ఇంకా మేము ఏదైతే డిమాండ్లు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నామో ఆ డిమాండ్లు ఎవరు నెరవేర్చడం లేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత 1950 నుంచి 1972 వరకు మేము ఎరకల, యానాది, లంబాడీలతో కలుపుకొని వడ్డెర్లు కూడా డీనోటిఫైడ్ ట్రైబ్లో ఎస్టీ జాబితాలో ఉండేటువంటి వాళ్ళు. కాబట్టి ఆ రోజు ప్రభుత్వాలు మేము మాట్లాడకపోవడం మూలంగా 70 తర్వాత మమ్మల్ని తీసి బీసీ ఏ గ్రూప్లో చేర్చారు. కాబట్టి మమ్మల్ని తిరిగి ఎస్టీలుగా పునరుద్ధరించండి, ఎస్టీ జాబితాలో మమ్మల్ని చేరిస్తే మా జీవితాలు బాగుపడతాయని చెప్పి మేము కొన్నో ఏండ్ల నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం. కానీ ఏ ప్రభుత్వాలు అన్నీ మావి పెడచెవిన పెడుతున్నాయని చెప్పి తెలియజేస్తున్నాం. తర్వాత ముఖ్యంగా ఈ నంద్యాల జిల్లాలో బేతంచెర్ల, కోవెలకుంట్ల, బనగానపల్లె, కొలిమిగుండ్ల తదితర ప్రాంతాల్లో ఇదంతా మైనింగ్ జోన్. ఈ మైనింగ్ ప్రాంతంలో కూడా పూర్వకాలంలో అందరికీ వడ్డెర్లకే ఆ మైనింగ్ మీద హక్కులు ఉండేటివి. కానీ నేడు ఇవన్నీ పెత్తందారుల కబంధాస్తాల్లో ఉండిపోయినాయి. కాబట్టి మైనింగ్లో ఏవైతే వడ్డెర్లకు జీవోలు ఉన్నాయో ఆ జీవోలన్నీ ప్రభుత్వం అమలుపరచాలని చెప్పి కోరుతున్నాం. మరి ముఖ్యంగా వడ్డెర్లు కష్టజీవులు, శ్రామిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు కాబట్టి 50 ఏళ్ళు నిండినందుకంత పెన్షన్ ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఈ వడ్డెర డిమాండ్లలో ముఖ్యంగా మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, గతంలో ప్రభుత్వాలు కాంట్రాక్ట్ పనుల్లో కూడా వడ్డెర్లకు రిజర్వేషన్ ఉండేది. కాబట్టి ఏదైతే రిజర్వేషన్ ప్రభుత్వాలు చెప్పాయో అవి కూడా నెరవేర్చాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న, వడ్డెర్ల ఐకాన్, జనవరి 11వ తేదీ ఆయన జయంతి ఉంది కాబట్టి ప్రభుత్వం అధికారికంగా వడ్డే ఓబన్న జయంతిని నిర్వహించాలా. అది వడ్డెర్ల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం. కాబట్టి ప్రభుత్వం వెంటనే వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, ఏ ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రానికి పాలకులుగా వచ్చినా మా వడ్డెర్ల డిమాండ్ అయితే నెరవేర్చడం లేదు. ముఖ్యంగా నేను గతంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో రెండు పర్యాయాలు ఎమ్మిగనూరులో, తర్వాత కర్నూలు జిల్లాలో ఒకసారి కలవడం జరిగింది. అప్పుడు కలిసినప్పుడు రెండు పర్యాయాలు ఆయనకు ఈ డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రం ఇచ్చాము. ఇందులో ఒక డిమాండ్ కూడా ఆయన నెరవేర్చలేదు. మరి ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీ మీడియా వాళ్ళకు కూడా తెలియజేసేది ఏంటంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన ఒక బీసీ డిక్లరేషన్ ఇచ్చారు. ఈ బీసీ డిక్లరేషన్లో వడ్డెర్ల కోసం ఈ డిక్లరేషన్ ఇచ్చారు. కాబట్టి ఏదైతే ఎస్టీ జాబితాలో చేర్చేందుకు అసెంబ్లీ తీర్మానం చేస్తామన్నారో చేయాలని చెప్పి కోరుతున్నాం. వృత్తిదారులకు 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్పింది, తక్షణం అమలు పరచాలి. ఎందుకంటే 45 ఏళ్లకే వడ్డెర్లు కుంగిపోతున్నారు శారీరక శ్రమ వలన. తర్వాత ముఖ్యంగా క్వారీల్లో వడ్డెర్లకు రిజర్వేషన్ ఇస్తామన్నారు కాబట్టి అది కూడా చేయాలి. తర్వాత కార్పొరేషన్ల ద్వారా స్వయం ఉపాధి రుణాలు ఇస్తామని చెప్పి చెప్పారు. గతంలో కూడా మాకు వడ్డెర ఫెడరేషన్ కార్పొరేషన్గా ఏర్పడింది. కాబట్టి కనీసం వడ్డెర కార్పొరేషన్కు ఒక 500 కోట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బడ్జెట్ కేటాయిస్తే మా జీవితాల్లో కొంచెం ఈ ఉపాధి రుణాలు కూడా లభ్యమవుతాయని చెప్పి తెలియజేస్తున్నాం. తర్వాత ఈ స్వయం పనిముట్లు, జేసీబీలు, బ్లాస్టింగ్ పరికరాలు, క్రషింగ్ మెషిన్లు కూడా మేము సబ్సిడీతో ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఈ దిశగా కూడా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి కోరుతున్నాం. తర్వాత లాస్ట్ది వడ్డె ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి చెప్పారు కాబట్టి ఇది కూడా నెరవేర్చాలని చెప్తున్నాం. ఈ డిమాండ్లే మా డిమాండ్లు. కాబట్టి ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి ఒక 2-3 మాసాలుగా అవుతుంది కాబట్టి ఇంకా కొద్ది రోజులైనా మా వడ్డెర్ల డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి ఏ ప్రభుత్వం అయితే, ఏ పాలక ప్రభుత్వం అయితే వడ్డెర్ల డిమాండ్లు నెరవేరుస్తాయో వాళ్ళందరినీ మేము వడ్డెర్లను గుర్తించుకుంటాం, వాళ్ళ వైపే మేము నిలబడతాం, వాళ్ళనే మా హృదయాల్లో పూజించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఏవైతే మా ఆశయాలు ఉన్నాయో, మా ఆకాంక్షలు ఉన్నాయో అవన్నీ ప్రభుత్వాలు నెరవేర్చాలని చెప్పి కోరుతున్నాం. ఈరోజు ఈ నంద్యాలలో ఈ ఆత్మీయ సమావేశంలో మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే, మా యువకుడు, డిగ్రీ వరకు చదువుకున్న విద్యావంతుడు, జర్నలిస్టు ఓర్సు రామసుబ్బయ్య గారు ఇంతవరకు మా కార్పొరేషన్కు డైరెక్టర్గా పనిచేశాడు. ఈ ఓర్సు రామసుబ్బయ్య గారిని మా నంద్యాల జిల్లా ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘానికి జిల్లా అధ్యక్షునిగా ఈరోజు నియమిస్తున్నామని చెప్పి మీకు పత్రికాముఖంగా అందరూ మా సంఘం సమక్షంలో తెలియజేస్తున్నాము. కాబట్టి నంద్యాల జిల్లాలో ఈ యొక్క 29 మండలాల్లో వడ్డెర కమిటీలు వేసి, గ్రామ కమిటీలు వేసి, నియోజకవర్గ కమిటీలు వేసి ఖచ్చితంగా వడ్డెర జాతిని చైతన్యం చేయాలా, వడ్డెరల హక్కులకు ఏదైతే ప్రభుత్వం చెప్పిందో మాట ప్రకారం నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వాన్ని సవినయంగా కోరుతున్నాం. నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘం. జై.
ప్రతి కుల బాంధవానికి పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మనం కలవడం విశేషం ఏంటంటే, మనము ఎక్కడ చూసినా అక్కడ రోడ్లు వేయాలంటే కంప ఉంటుంది, చెట్లు కంపలు క్లీన్ చేసి ప్రతి మనిషి కారు కానీ జీపు కానీ ప్రతి అధికారి కూడా స్వయంగా ఇంటికి పోయడానికి మనం రోడ్లు వేస్తాము. కొండను కూడా రోడ్డుగా మలిచే శక్తి మన వడ్డెర్లకు ఉంది. కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే 50 ఏళ్ళ నుంచి మన వడ్డెర్లను ఎస్టీలో చేర్చాలి చేర్చాలని ఎమ్మెల్యేకు, ఎంఆర్ఓకు, ప్రతి ఎమ్మెల్యేకు వినతి పత్రాలు ఇస్తున్నా కూడా ఏ ప్రభుత్వం కూడా కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. కాబట్టి వడ్డెర్లంతా ఐకమత్యంతో ఉంటే ఇంకా ఎన్నెన్నో పోరాటాలు చేసుకొని మన భవిష్యత్తు కూడా ఎటు భంగం అయిపోయింది. మన పిల్లల కోసమన్నా అందరూ ఐకమత్యంగా ఉండి మన కులాన్ని ఎస్టీలో చేర్చుకోవడానికి అందరూ సహకరించాలని, ఇలాంటి మీ సహాయాలు ఉంటే వడ్డెర్లంతా ఏకమైతే ఎన్నైనా పోరాటాలు చేయడానికి మా రాష్ట్ర అధ్యక్షులు బత్తుల లక్ష్మీకాంత గారు, డైరెక్టర్ రామ్ సుబ్బయ్య గారు, సంపంగి శివభాస్కరు, మౌలాలి గారు, కుల సంఘం అందరూ ఒక ఐకమత్యం ఉంటే నేల మీద పోయేది కాదు, గాలిలో పోయేది కూడా మనం పోరాడుకుంటామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, కుల సోదరులకు నా నమస్కారం.